అదైతే నాకు అందలేదు ఫ్రెండ్స్, మా ఆయన
చూడండి కలికి పండ్లు ఎలా ఉన్నాయో. ఈ కొండలో తిరిగెను పాపం మన పూజిత, అయ్యో పాపం మన పూజిత.
కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ నాకు.
పడింది ఈరోజు. చెమటలు చూడండి ఎట్టగారుతున్నాయో.
చెమటలు కూడా తీయాలి నువ్వు. Hi friends, welcome to my channel Poojitha Telugu Ammayi Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే ఎక్కడున్నాం అనుకుంటున్నారా? మేమైతే అడవికి అయితే వచ్చున్నాము.
ఇదంతా చూడండి, ఇది పెద్ద అడవి.
కొండల్లో అడవి
ఏంట్రా అడవిలోకి వచ్చున్నారు అనుకుంటున్నారేమో మీరు. మీకు ఈరోజు చిన్న వ్లాగ్ చేసి పెడదామనేసి అని ఈరోజు తీసుకొచ్చారు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నల్లేరు పచ్చడి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వ్లాగ్ వీడియో. మీకు చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మనం అయితే నల్లేరు కోయడానికి అయితే వెళ్దాం. ఇదంతా ఎత్తుకాం ఫ్రెండ్స్. అక్కడ నుంచి ఇక్కడ డౌన్ ఉంది కదా, ఆ డౌన్ నుంచి టెక్కి టెక్కి మొత్తం ఎత్తుకుంటూ వచ్చాము. ఇక్కడికి వస్తే ఇక్కడ కొంచెం కనిపించింది, చూడండి మీరే.
కొంచెం ఉంది
ఇక్కడ ఉంది కదా, అదే నల్లేరు అనమాట. లేత చిగురులే మనం ఎంచుకోవాల్సి వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది నల్లేరి.
అక్కడ కూడా కొంచెం ఉంది చూడండి.
లోపలికి ఉన్నట్టుగా
అక్కడ చెట్టు ఉంది కదా, చెట్టు కర్తం చెట్టు అంటారు దాన్ని. ఆ కర్తం చెట్టులో కూడా ఉంది, కానీ ఇప్పుడే ఇక్కడి నుంచి ఒక పాము అయితే అట్లా లోపలికి వెళ్ళింది.
ఆ చెట్టు, కానీ పాము తిరుగుతున్నది.
పసుపు కలర్లో ఉంది అది, అందుకని మేము అక్కడికి వెళ్ళలేదు.
బాగా పాము
ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు గుర్తుపట్టారా? ఇది బాగా విలేజ్లో ఉండే వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది. ఇది కలికి చెట్టు అంటారు. కలికి పూలు అయితే కోసి వేస్తుంది. ఆ పండ్లు బాగా మాగితే చాలా తీయగా బాగుంటాయి. కాయలు కూడా కొంచెం ఒకరుగా పుల్లగా ఉంటాయి. ఒకసారి తింటే మీరు ఎవరైనా తిన్నుంటే కింద కామెంట్ చేయండి.
నాది అక్కడక్కడ
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం ఉంది.
ఈ కొండలెక్కల కాలు నొప్పులు వచ్చేస్తున్నాయి నాకు.
ఇది చూసారా, ఇక్కడ కొంచెం ఉంది. ఇది చూడండి లొకేషన్ ఎలా ఉంది.
పాము
ఇది లోబావి. ఇది వచ్చేసి మేము ఉండే ఇల్లు, మేము ఉండే కాలనీ ఇక్కడ ఉంటుంది. ఇదంతా లోబావి, ఇదంతా చుట్టూరు కొండలు.
ఇదో వస్తున్నా.
కొయ్యి
దురద పుడుతుంది. యాడ పడుతుంది. నాటు నల్లేరి నాట్.
చూపిట చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. లేతవి కోసుకోవాలి, అదైతేనే పచ్చడికి బాగుంటుంది అంట.
ఇవి ముదిరివైతే నస ఎక్కువ వస్తాయి అంట. ఇవి పచ్చడి పొలమా
జాగ్రత్త దిగు. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు మీకు తెలుసుంటే చెప్పండి.
బందారా
దీన్ని బందారాకు అంటారు. ఇది చాలా ఉపయోగపడుతుంది. దేనికంటే ఏవైనా దెబ్బలు తగులుతాయి కదా, దెబ్బలు తగిలినప్పుడు దీన్ని బాగా మెత్తగా నూరి ఆ దెబ్బలు కట్టుకుంటే, ఆ గాయాన్ని కట్టుకుంటే
మానిపోతుంది.
వెంటనే చాలా స్పీడ్గా మానిపోతాయి.
చీమున్నా కూడా బయట వచ్చేస్తుంది దీన్ని కట్టుకుంటే.
ఇది మేము చిన్నప్పుడు అలా కట్టుకునే వాళ్ళమే, ఇప్పుడు అలా కాదు, ప్లాస్టర్లు వేసుకుంటున్నాం, వాటికి బ్యాండేడ్ వేసుకుంటున్నాం. ఇదైతే చాలా పవర్ఫుల్. చిన్నప్పుడైతే మేము ఇదే వాడేవాళ్ళమే. చాలా ఫాస్ట్గా అయితే మానిపోతాయి, చాలా పవర్ఫుల్ కూడా.
బందారం
ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు ఇవన్నీ ఆయుర్వేదం అయిందా, ఇదంతా అడవిలో దొరికేటివి ఫ్రీగా, ఇట్లా ఎవరు పట్టించుకోవట్లేదు. అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం
కొంచెం కొంచెం
ఇదంతా కోసుకోపోయి ఈరోజు నల్లేరు పచ్చడి చేయాలంట. అది ఎలా ఉంటుందో మీరు చూడండి. మేము ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాము ఇది.
నేను పెళ్ళిగా ముందు తిన్నా, ఇన్ని రోజులు ఇప్పుడు తింటున్నా. నేను పట్టుకోవా? అదే అది కోసం. ఓ ఏంది అది పడిపోయింది
ఆడుంది పైన కూడా
ఎక్కడ? అది నాకు అందదు, ఆ పక్కన్నది.
పడుకుందిరా, నేను వస్తా.
అదైతే నాకు అందలేదు ఫ్రెండ్స్, మా ఆయన అయితే కోస్తున్నారు ఇప్పుడు. నా హెల్త్ బాగాలేదు కదా, మా అమ్మ అయితే దీన్ని చేసుకుని అయితే తినమనింది. అందుకైతే ఈరోజైతే నెల్లూరుకి అయితే వచ్చాము మేము. మా అమ్మమ్మ చిన్నప్పుడు దీన్ని ఎక్కువగా చేసి పెట్టేది. నల్లేరి, అడివాకు, మళ్ళీ అడవి గోంగూర అనే అవి ఉంటాయి అడవిలో, అవి అయితే చేసి పెట్టేది మా అమ్మమ్మ. మరీ చెట్లల్లో బాబాగా పాములు ఉంటాయేమో.
ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడైతే నల్లేరు అయితే ఉంది. నల్లేరు గోయమంటే చూడండి ఏం పని చేస్తున్నాడో. అక్కడైతే కలిక్కాయలు అయితే ఉన్నాయి చెట్టు మీద, చూడండి ఎలా ఉన్నాయో, కనిపించాయా? చెట్టు మొత్తం అయ్యే ఉన్నాయి, దండుగా ఉన్నాయి కదా. చూసిపో, పాములు ఉన్నాయా. ఇన్ని రోజుల తర్వాత తింటున్నాను మళ్ళీ నేను కలిక్కాయలు. కాయలు అవన్నీ పండ్లే ఉన్నాయా? భద్రం. దేంట్లో కోస్తావు?
దేంట్లో కోసేది?
దేంట్లో కోస్తావు? పండ్లు చూడండి ఎట్ట కోస్తున్నారు మా ఆయన. చూడు
చెట్టు మొత్తం పండ్లు బాగా మాగిపోయినాయి ఫ్రెండ్స్.
దండిగా ఉన్నాయి.
చూడండి ఎట్టున్నది.
వర్షాకాలం వస్తే కలిగి పండ్లు, ఊటి పండ్లు, ఇంకోటి ఏంది పండ, గొంజేడు, గొంజి పండ్లా ఇవి కాస్తాయి కదా. గొంజి పండ్లు ఇంకా కాయలేదు, ఊటి పండ్లు కలిగి పండ్లు కాస్తున్నాయి. మొత్తం చెట్టు మీద జరిగిన కానీ తినేస్తావా ఎట్టా? కిందకు దాకుంటా. ముందు ఇక్కడ అగో పైన ఉండదు నువ్వు పైన.
కాదు కానీ ఇంచేస్తా ఉండు.
అయ్యి వద్దు పండా, మళ్ళీ కాసేది అనుకుంటాయా.
ఏం పర్లేదు, ఎన్ని చాలా ఉన్నాయి, కోయలేం, చాలా టైం పట్టిపోతుంది, టైం పడుతుంది, నువ్వు పట్టుకో.
ఇంచలేకుండా
ఫ్రెండ్స్ చూడండి కలికి పండ్లు ఎలా ఉన్నాయో, మొత్తం మాగిపోయినాయి,
తీయగున్నాయి.
చాలా తీయగా ఉంటాయి. సపోర్ట్ పండు అన్న, ద్రాక్ష పండు బాగా మాగితే ఎలా ఉంటుందో అంత తీయగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
నల్ల ద్రాక్ష.
వీటిని కలికి పండ్లు అంటారు. కలికికాయలు కూడా బాగుంటాయి, ఒగురుగా ఉంటుంది, పుల్లగా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి.
ఈ కాయలు పుల్లకుంటాయి ఇవి.
నేను వీటిని తిని ఒక 15 years back తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటా ఉన్నా. చాలా బాగుంది. ఈరోజు వ్లాగ్ వల్ల ఈ అడవంతా తిరగాల్సి వచ్చింది, మామూలుగా అయితే ఇంటికాడ ఉండేవాళ్ళని. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మనం నెల్లూరు అయితే కోసేసాము, అలాగే కలికి పండ్లు కూడా తీసుకున్నాము, ఇంకా ఇంటికి వెళ్తాం.
కలిగి పండ్లు కోసుకున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలి, పచ్చడి ఎలా చేసుకోవాలి, అది మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాం.
దారి లేదుడా.
దారి ఉందరా, మేము చిన్నప్పుడు ఇదంతా తిరిగినలా, అది తెలీదా దారే.
చిన్నప్పుడు ఉంటే ఇప్పుడు కూడా ఉంటాయా దారిలా?
నల్లేరు కోసమై కొండలో తిరిగెను పాపం మన పూజిత, అయ్యో పాపం మన పూజిత.
కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ నాకు. అమ్మా
వ్లాగుల కోసమే బండల్లో పడింది
ఈ బండ సందన ఏడ పడిపి మూసుకొని రాచుకుంటాను నేను.
This is super location,
అమ్మా
this is super location. ఈ కొండ కింద మేము అందాల ఆల్బమ్ సాంగ్ చేసాము.
నాకైతే జోకర్ వస్తుంది ఇప్పుడు.
ఇదే ఫ్రెండ్స్ పాత దారి ఇది. ఈ దారిలో నుంచి వెళ్ళాలన్నమాట. ఇట్లా దిగి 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 పోవాలి.
చెట్లల్లో దూరుకుంటూ పోవాలి.
మేము చిన్నప్పుడు మా తాతోళ్ళు అందరూ ముగ్గురాయలు అమ్మేది.
చెట్లల్లో దూరుకుంటూ పోవాలా?
అప్పుడు మేము చిన్నప్పుడు ఈ దారినే వచ్చి ఆ పైన మీరు గట్టు చూశారు కదా, ఆ గట్టు పైన ముగ్గురాయలు గుంటలు ఉన్నది అనమాట. ముగ్గురాయలు తెచ్చి పొడిగొట్టి అవి టౌన్ మొత్తం అమ్మేది అనమాట. అమ్మిన డబ్బులతో ఇంట్లో చేసుకునేది.
నేనైతే నడవలేకపోతున్నాను ఫ్రెండ్స్, కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి నాకు. ఈ కొండలు ఎక్కి దిగి అమ్మా ఎట్టెక్కి దిగుతారు ఈ కొండలో. నాకు పెళ్ళి 7 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు వచ్చాను నేను ఈ కొండలు. ఇక్కడ
చాలా అంటే చాలా కష్టపడింది ఈరోజు. చెమటలు చూడండి ఎట్ట కారుతున్నాయో.
చెమటలు కూడా తీయాలి నువ్వు.
లాగులు లాగులు పిచ్చిజీ.
మన సబ్స్క్రైబ్ కోసం సబ్స్క్రైబ్ నో తిరగటాల మన అభిమానుల కోసం.
మొత్తానికి అయితే మా ఇంటికి వచ్చేసినాము. ఇదే మా బంగ్లా, ఇది మా బంగ్లా. 7 అంతస్తుల బిల్డింగ్ మాది ఇది. చూడండి ఎలా ఉందో. ఇది మా బంగ్లా గేటు చూసారా?
బద్వాల్ గేట్.
చూడండి ఎట్టుంది గేటు మాది. వాచ్మెన్ లేడు, వాచ్మెన్కి మాట్లాడదాం అనుకున్నా, వాచ్మెన్కి జీతం ఇచ్చేదానికి డబ్బులు లేవు. బా.
ఎన్ని బంగ్లాలైనా పూరు గుడిసే బాగుంటుంది నీకు.